హాయ్ అండి.
టూ థౌజండ్ టూలో ఈశ్వర్లో సినిమాలో ఫస్ట్ టైం మిమ్మల్ని హీరోయిన్ చూసాము.
అవును.
మళ్ళీ దాదాపుగా twenty two years twenty two years తర్వాత కూడా మీరు ఇప్పుడు మళ్ళీ హీరోయిన్గా ఎలా అనిపిస్తుంది మీ ఎక్స్పీరియన్స్?
wow! అవును. ఆ, చాలా సంతోషంగా ఉందండి. ఎవరికి సంతోషంగా ఉండదు? చాలా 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 సంతోషంగా ఉంది. బట్ నాకు ఈ సినిమా ఇట్లా డిజైన్ నేను ఆల్రెడీ చెప్పాను. ఆ, వెంకీ గారు చెప్పినప్పుడు చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను టు కమ్ బ్యాక్. ఒక గ్యాప్ తర్వాత ఫిలిమ్స్లో నేను ఇది కమ్ బ్యాక్ ఇచ్చాను. సో మళ్ళీ స్క్రీన్ మీద తెలిసినప్పుడు ఇట్లా ఒక మంచి డిజైన్ చేసి ఇట్లా నాకు క్యారెక్టర్ ఇచ్చిన దానికి I was very happy. So hopefully అది సినిమాలో బాగా పోర్ట్రే అయ్యి ఉంటుంది. మీరందరే చూసి చెప్పాలి. but happy.
Madam, come Come back రావటం వేరు, హీరోయిన్ హీరోయిన్గా కమ్ బ్యాక్ ఇవ్వటం వేరు కదా. మీరు హీరోయిన్గా మళ్ళీ రీఎంట్రీ ఇస్తున్నారు తెలుగులో చెప్పాలి, ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. అది డెఫినెట్గా బాగుంటుంది. అండ్ మా ప్రొడక్షన్ ప్రొడ్యూసర్స్ బేసిక్లీ చాలా చాలా మంచి ప్రొడ్యూసర్స్ అండి. నిజంగా చెప్పాలి, ఇది ఒట్టిగా చెప్పట్లేదు. చాలా మంచి ప్రొడక్షన్, మంచి డైరెక్షన్ టీమ్. సో ఎవ్వరు ఈ సినిమాలో షూటింగ్ చేసినట్టు ప్ర ప్రతిరోజు ఒక షూటింగ్ స్పాట్కి వెళ్ళినట్టే ఉండదు. చాలా కూల్గా హ్యాపీగా ఒక ఫ్యామిలీ కలిసి ఎట్లా ఎంజాయ్ చేస్తామో మా స్క్రిప్ట్ కూడా అట్లానే. సో త్రూ అవుట్ ఒక ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. సో అది నేను చాలా ఎంజాయ్ చేసి చేశాను. ఇన్ఫ్యాక్ట్ నేను ఇప్పటివరకు చేసిన క్యారెక్టర్స్కి ఈ సినిమా చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో నేను ఫస్ట్ టైం ఇట్లాంటి ఒక క్యారెక్టర్ పోర్ట్రే చేశాను. సో నాకు చాలా కొత్తగా ఉన్నింది అండ్ బాగా ఎంజాయ్ చేసి చేశాను.
Thank you.
Thank you.
Sridevi గారు, ఇక్కడ స్క్రీన్ మీద అయితే ఫస్ట్ చూస్తుంటే మీరు అని మాత్రం మేము ఎవరూ అనుకోలేదు. సో నేనైతే ఒక సామెత చెప్పాలనిపిస్తుంది, చక్కనమ్మ చిక్కిన అందవే అన్నట్లు ఉన్నారు.
చెప్పండి.
సీరియస్లీ చాలా బాగున్నారు, అంటే అప్పటికంటే కూడా బాగున్నారు.
Thank you so much.
So అంటే మీరు బేసికల్లీ సెకండ్ ఇన్నింగ్స్లో నిజంగానే అందరూ అన్నట్లు హీరోయిన్గా రారు.
Thank you అండి.
ఫస్ట్ మీరు హీరోయిన్ అనగానే మీరు ఎలా ఫీల్ అయ్యారు అసలు?
<laughs> ఆమ్, అదే కదా ఏం చెప్పాలి అని. ఆయనకి నాకన్నా ఆయనకే ఇంకా ఎక్కువ కాన్ఫిడెన్స్ ఉంది నిజంగా చెప్పాలంటే. నేను I take some time అండి, కొంచెం నేను ఆలోచించి చేస్తాను అని చెప్పినప్పుడు కూడా అస్సలు వెంకీ గారు మా డైరెక్టర్ గారు అయితే వదలలేదు. <laughs> డెఫినెట్గా చెయ్యాలి, మీరు చేస్తారు మ్యామ్, సూపర్గా ఉంటుంది, I never disappoint you in this film అని అన్నారు. సో ఒక ఫస్ట్ నేను మళ్ళీ సినిమాలు చేయాలి అని, యాక్చువల్లీ ఈ సినిమాని ఫస్ట్ నాకు రిలీజ్ అవుతుంది, మిగతా సినిమాలు చేస్తున్నాను ఇప్పుడు, but still first release I think ఇదే సినిమా అవుతుంది. సో చాలా హ్యాపీగా ఉండింది. You know first teaser, అదే నేను చెప్పినట్టు టీజర్ చూసినప్పుడు కూడా it was nice to see myself back. ఇది చాలా మిస్ అయ్యాను డెఫినెట్గా స్క్రీన్ మీద చూడడం అనేది. టీవీ చాలా మధ్యలో చేసిన ఎప్పుడు చేస్తూ ఉన్నాను. సో గ్యాప్ అనేది నాకు అంత అనిపించలేదు because I was always a part of the media. So but film big screen మీద చూడడం అనేది it's something very nice. So అది చాలా హ్యాపీగా ఉండింది అండ్ I'm blessed అని చెప్పాలండి. So thank you so much. మీ అందరూ uh, బాగుందని చెప్పినప్పుడు చాలా హ్యాపీగా ఉంది. So thank you.
Rohit గారు,
And very big congratulation first of all for the coming back to the movies.
చాలా thanks అండి.
So అయితే ఈ సినిమా ఫస్ట్ స్టోరీ మీ దగ్గరకు వచ్చినప్పుడు అంటే మిమ్మల్నే అనుకున్నాను అని చెప్పారా, లేకపోతే మీ దగ్గరికి ఈ స్టోరీ వచ్చినప్పుడు మీరు how excited are you about the story?
అంటే నన్నే అనుకున్నారు అని చెప్తారు. అది ఎవరైనా అంతే చెప్తారు కదా. అంటే నన్ను నిజంగా అనుకుని ఆయన స్క్రిప్ట్ రాసుండరు, అది ఇంపాసిబుల్. బట్ దీన్ని నా ముందు వేరెవరినా అడిగారో నాకు తెలీదు. గుడ్ క్వశ్చన్ అండి, ఫస్ట్ ఆయన్ని అడగాలి. ఇంకెవరెవరిని approach చేసి దాని తర్వాత వచ్చారు.
I just want to know about అంటే మీ దగ్గర నుంచి తెలుసుకున్న తర్వాత I ask to director.
yeah, please అది కొంచెం అడగండి ఆయనని. బట్ అదే ఆ, నన్ను అడిగినప్పుడు I was very interested అండి, because ఆ క్యారెక్టర్ అట్లాంటిది. అండ్ నేను చెప్పినట్టు నాకు చాలా కొత్తగా అనిపించింది. It is a new dimension, నేనే పర్ఫార్మెన్స్లో చేయడం కానీ everything. So I really like Venky director గారు. ఎట్లా అంటే హీజ్ హీజ్ యాక్చువల్లీ నిజంగా వెరీ గుడ్. సినిమా చూసినప్పుడు తెలుస్తుంది. I'm sure టీజర్లోనే ఆ గ్లింప్స్ కనిపించుంటుంది. ఫస్ట్ ఒక న్యూ డైరెక్టర్ లాగా లేరు. That was, I mean, I was very surprised. ఎందుకంటే మొత్తం షూటింగ్ అంత కూల్గా he handled it so well. చాలామంది ఆర్టిస్ట్ మన సెట్ మీద ఉన్నా కూడా అసలు ఒక్కరోజు కూడా he didn't have any kind of disturbance, because first time డైరెక్టర్స్లో కొంచెం తెలుస్తుంది కదా, బట్ అట్లా ఏమీ లేదు. చాలా బాగా హ్యాండిల్ చేశారు. సో స్క్రిప్ట్ చెప్పినప్పుడు కూడా he had his clarity and ఆయన ప్రజెంట్ చేసిన విధానం నాకు నాకు మొత్తం ఆ లుక్ బుక్ చూపించిన, లేకపోతే colour palette, everything, I was very impressed. So hundred percent I was confident నన్ను బాగా చూపిస్తారు అని. So I was very happy to do this character. Thank you అండి.
Venkatesh గారు.
అండి నేను మాట్లాడేసి ఇస్తాను.
డైరెక్టర్ డైరెక్టర్ మీకు కాల్ చేసి మీరు లీడ్ యాక్టర్స్ అనగానే మీరు ఏమైనా సర్ప్రైజ్ అయ్యారా, లేదా రాంగ్ నెంబర్కి ఫోన్ చేశాడేమో అనుకున్నారా?
ఏంటండి ఇది, రాంగ్ నెంబర్కి ఎందుకు చేస్తారండి?
అంటే మీరు ఆఫ్టర్ లాంగ్ టైం కదా, మీరు లాంగ్ టైం కంబ్యాక్ కదా, చాలా ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయింది కదా, అయింది కదా, అందుకని.
సర్ప్రైజ్ యాక్చువల్లీ అవును, ఆహా, ఇంకా ఎక్కువనే అయింది సినిమా చేసి. బట్ యాక్చువల్లీ అడిగినప్పుడు నేను ఆల్రెడీ వేరే సినిమా కమిట్ అయిపోయాను. ఆ, మళ్ళీ స్టార్ట్ చేసేసాను యాక్టింగ్ అనేది, సెకండ్ ఇన్నింగ్స్ మీరు అన్నట్టు. బట్ అడిగినప్పుడు నేను షాక్ ఏం అవ్వలేదు. మీరెందుకంటే ఇప్పుడు షాకింగ్ ఎక్స్ప్రెషన్ ఇస్తున్నారు? బట్ షాక్ అనేది చెప్పలేను కానీ, but I was very happy అండి. ఎందుకంటే ఈ నిజంగానే ఈ క్యారెక్టర్ నాకు చాలా నచ్చింది. సో చాలా ఇంట్రెస్ట్తో పర్సనల్గా చాలా హ్యాపీగా చేశాను ఈ cinema. So and the way నేను చెప్పినట్టు ఆయన పోర్ట్రే చేసిన ఫోన్లో చెప్పినప్పుడు జిస్ట్ కానీ ఫుల్ నరేషన్ నాకు ఇచ్చినప్పుడు డెఫినెట్గా ఈ సినిమాలో I should be a part of it అని అనిపించింది. ఎందుకంటే అంత డీటెయిల్ కేర్ తీసుకున్నారు ప్రతి నా ఒక్క క్యారెక్టర్ గురించి కాదు, ఆయన అంత you know అది ఒక డైరెక్టర్ అట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడే తెలిసిపోతుంది డెఫినెట్గా ఈ ఫిలిం ఒక మంచి ప్రాజెక్ట్గా వస్తుంది అనేది. So I was very excited to do this character.
Sridevi గారు,
Abhinav గారు, అభినవ్ గారు,
Director గారు.
ఈశ్వర్ సినిమా అంటే మీరు ప్రభాస్ గారి ఫస్ట్ హీరోయిన్ మీరే.
అభినవ్ గారికి ఒకసారి ఫోన్ ఇవ్వండి.
అవునండి.
ఇప్పుడు ప్రభాస్ గారు పాన్ ఇండియా స్టార్.
అవును.
మళ్ళీ ఒకసారి ఆయనతో యాక్ట్ చేయాల్సి వస్తే ఎలాంటి క్యారెక్టర్ కోరుకుంటారు ఏంటి? ప్రభాస్ గారి గురించి ఒక మాట చెప్పాలంటే ఏం చెప్తారు? రెండు.
ప్రభాస్ గారు is a darling. అందరూ అందరూ పిలిచేదే. ఇప్పుడు కాదు, ఫస్ట్ ఫిలిం నుంచే. సో ఈశ్వర్లో మా జర్నీ స్టార్ట్ అయినప్పటి నుంచి అప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు కూడా ఆయన అలానే ఉన్నారు, కొంచెం కూడా మారలేదు. So I'm very very happy for him. డెఫినెట్గా మళ్ళీ మేము కలిసి చేస్తే చాలా బాగుంటుంది. I would love to do anything. అది ఒక మంచి సినిమా, ఎ- ఎట్లాంటి క్యారెక్టర్ డిజైన్ అవుతుందో డెఫినెట్గా చేయాలని. మళ్ళీ ఈశ్వర్ రీ రిలీజ్ అవుతుంది ఆయన బర్త్డేకి. సో I'm very excited దానికి, <laughs> to see Eeshwar again on screen.
Abhinav గారు.
అయితే టీజర్ అయితే చాలా బాగుంది and come back.
Thank you అండి. Thank you.
So first thing ఏంటి అని అంటే, ఇప్పటి వరకు మీరు మాకు చాలా పాజిటివ్ క్యారెక్టర్స్ అండ్ పక్కాగా ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండాలి అన్నా, ఒక సిస్టర్ ఉండాలన్నా, ఇలాంటి అమ్మాయి ఉండాలన్న క్యారెక్టర్లో కనిపించారు. ఇన్ ఫ్యూచర్ ఎప్పుడైనా మిమ్మల్ని మేము నెగటివ్ క్యారెక్టర్స్ కానీ యాంటోగనిస్ట్ క్యారెక్టర్స్లో కానీ చూసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
Why not అండి, ఆ, బాగుంటుందేమో. యాక్చువల్లీ చాలామంది అంటారు అది సూట్ అవ్వదు నా ఫేస్కి చాలా. ఇన్ఫ్యాక్ట్ ఈశ్వర్ టైం నిన్నే ఇష్టపడ్డాను అంటే చాలామంది వచ్చి చెప్తారు, మీరు ఏడిస్తే చాలా బాగున్నారండి అని. "ఆ, ఇదేంటండి నేను ఏడిస్తే మీకు బాగుందా అని అని అనిపించేది. బట్ అది అట్లా ఆ ఫేస్ ఆ క్యారెక్టర్స్ కానీ అట్లా చేసింది. But definitely as an actor మనం అన్ని షేడ్స్ ట్రై చేయాలి, డిఫరెంట్ క్యారెక్టర్స్ పోర్ట్రేట్ చేయాలని ఉంది. అండ్ నాకు ఒక మంచి డైరెక్టర్ అట్లాంటి ఒక స్క్రిప్ట్ నా దగ్గర నుంచి అట్లా డిఫరెంట్ రోల్ ఉంటే I would love to try అండి, anything. Yeah, sure.
Def and one more question. So recent టైంలో చాలామంది యంగ్ హీరోస్ కూడా వచ్చారు కాబట్టి, మీరు మళ్ళీ కమ్ బ్యాక్ యాజ్ హీరోయిన్గా ఇస్తున్నారు కాబట్టి, ఈ లేటెస్ట్ ట్రెండ్లో ఉన్న హీరోస్లో ఎవరికి హీరోయిన్గా చేయాలని ఉంది? నారా రోహిత్ గారి పేరు అయితే చెప్పకూడదు, ఆల్రెడీ చేస్తున్నారు కాబట్టి.
ఇది బాగుంది కదా, ఇప్పుడు ఇలా కూర్చుని ఎవరిని హీరోగా సెలెక్ట్ చేద్దామని నేను <laughs> అదైతే బాగుంది, కానీ ప్రాక్టికల్గా అది కాదు. సో
ఫేవరెట్ వన్ చెప్పండి పోనీ, లేటెస్ట్ ట్రెండ్.
అట్లా ఫేవరెట్ ఒక్కరని కాదండి, ఒక్కొక్క సినిమా ఇప్పుడు ఎలా అంటే film is the hero of the movie. ఇప్పుడు ఉన్న ట్రెండ్ అండి, film is the hero. So hero కోసం మనం ఫిలిం చూడడం కన్నా ఆ మూవీలో వాళ్ళు ఏం ప్లే చేస్తున్నారు, ఎవరు ప్లే చేస్తే బాగుంటుంది అనేది చూడాలి. So depends on the character, depends on the film. So డెఫినెట్గా అందరూ ఇన్ ట్రెండ్ కాదు, ఆ, పాత హీరోస్ అని కాదు, అట్లా కాదు, మంచి సినిమాలు చేయాలి అండ్ డిఫరెంట్ క్యారెక్టర్స్ ప్లే చేయాలి.
అభినవ్ గారు.
Okay, done. And one one last question అండి. సో ఫస్ట్ హీరో అయినా ఫస్ట్ హీరోయిన్ అయినా ఏ యాక్టర్కైనా ఆర్టిస్ట్కైనా వెరీ స్పెషల్. సో ప్రభాస్ గారితో ఫస్ట్ మూవీ మీది కాబట్టి ఆయనది చాలా మూవీస్ వచ్చాయి. Which one is your favourite and ఈ సినిమా నేను ప్రభాస్తో చేస్తే బాగుండిదే అని అనుకున్న మూవీ ఏదైనా ఉందా?
అన్- అంటే డెఫినెట్గా నా ఫేవరెట్ ఈశ్వరే అండి. అది అది ఒప్పుకోను, ఇంకే సినిమా చెప్పలేను. ఈశ్వరే first is always the best అంటారు కదా, ఇద్దరికి అది first cinema. So that's very close to our heart and he's played different kind of roles and ఇప్పుడు కూడా చాలా డిఫరెంట్గా ట్రై చేస్తున్నారు. So that's a very good thing and I'm very very proud of him.
Yeah.
Abhinav గారు.
Thank you.
One one.
And that same Eeshwar is going to re-release on uh, October uh, in on the occasion of Prabhas birthday.
October twenty third అవునండి.
Like, what is your reaction on it? Like, me, uh, the second innings అనేది Sundarakanda, and your first debut as a heroine in Telugu is re-releasing uh, during the same time period. Like, how is it feeling?
I'm అదే అండి, I- అన్నీ ఒక టైం అని అంటారు ఎవరికైనా, it's just a time. So మంచి టైం కలిసి అన్నీ వస్తే అన్నీ ఒక్కొక్కటిగా ఇట్లా ఫాల్ ఇన్ ప్లేస్ అని చెప్తారు. So that's how I think I I feel. So first actually <laughs> Eesware re release అవుతుంది October twenty third. So first అదే మళ్ళీ స్క్రీన్లో I'll be coming back two thousand twenty ఫోర్లో. సో ఆఫ్టర్ that మా సినిమా కూడా రిలీజ్ అయిపోతుంది. So I'm very happy. And Rukmini was not my first film, అది చైల్డ్ ఆర్టిస్ట్గా చేసింది. దాని ముందు నేను తమిళ్లో చాలా సినిమాలు ఐదేళ్ళ నుంచి చైల్డ్ ఆర్టిస్ట్గానే చేశాను. So as a heroine, Eeswar was my first release. Super happy అండి. Thank you so much.
Sir.